పోలవరం ముంపు గ్రామాలకు సంబంధించి కూడా ఎమ్మెల్సీ కవితనైతే రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. వాళ్ళకి సంబంధించి కూడా అనేక రమ అనేక రకాలైనటువంటి ఏదైతే చర్చలు కూడా అక్కడ కొనసాగాయి. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత దామోదర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే కవితకు సంబంధించి కూడా ముంపు గ్రామాలు ఏవైతే ఉంటే వాళ్ళందరూ కూడా భరోసా ఇచ్చారు. అతి త్వరలో కూడా ముఖ్యమంత్రితో పాటు కేంద్ర మంత్రులను కూడా కలుస్తామని చెప్పారు. మరి వాస్తవంగా ముంపు గ్రామాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు నెలకొన్నాయి అక్కడ?
వాస్తవంగా రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ సందర్భంలో నాటి ముఖ్యమంత్రి ఉద్యమకారుడు మరి కేసీఆర్ గారు ఏడు మండలాలను ఎట్టి పరిస్థితిలో కూడా ఆంధ్రలో కలపవద్దు, మా తెలంగాణలో ఉండాలని చెప్పేసి మరి ఒక్కరోజు బంధుకు బంధు పిలుపుని ఇవ్వడం కూడా జరిగింది. కానీ మరి అప్పటి రోజుల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వమే కేంద్రంలో ఉండే ఈ ఏడు మండలాలను ఎలాగైనా మన తెలంగాణ ప్రాంతంలో కలపాలని చెప్పేసి కొంత కేంద్రంతో కూడా చేయడం జరిగింది. కానీ అది సబలీకృతం కాలేదు. మరి నేడు నేటి పరిస్థితి చూసినట్టయితే మరి ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క భాగస్వామ్యంతో పోలవరం ప్రాజెక్టును నిర్మిస్తున్నటువంటి సందర్భంలో ఏడు మండలాలు ముంపుకు గురవుతున్నటువంటి సందర్భం. దీనిలో ప్రధానంగా మరి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాలకు సంబంధించి ఐదు గ్రామాలు పూర్తి స్థాయిలో వారు అన్ని రకాల నష్టపోతూ ఉన్నారు. అంటే విద్య, వైద్య, ఆరోగ్యపరంగా చూసినట్లయితే వాళ్ళు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, కానీ వాళ్ళ ప అంటే విద్యాభ్యాసం చేయాలంటే భద్రాచలం టౌన్కు రావాలి. ఇది భద్రాచలము టౌన్ అనేది మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అంటే రేపు వాళ్ళ ఉద్యోగ అవకాశాల దృష్ట్యా స్థానికత వారు ఏ విధంగా మరి పోటీ పరీక్షలు కావచ్చు, వారు ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి. ఇక్కడ ఈ యొక్క క్రిటికల్ సమస్యల్లో మరి అక్కడి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భంలో ఒక యూనివర్సిటీ విద్యార్థులుగా మరి యొక్క యునైటెడ్ ఫూలే ఫ్రంట్ తరపున కూడా మేమంతా కూడా ఆ ఐదు గ్రామాలను ఎట్టి పరిస్థితుల్లో మన తెలంగాణ రాష్ట్రంలోనే కలిపే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మరి చర్యలు తీసుకోవాలి. కేంద్రంతో మోడీ గారితో మరి ఇప్పటికి మీరు ఒక ప్రతిపక్ష అంటే వ్యతిరేక పార్టీ అయినా కానీ మోడీ గారిని మీరు ఇప్పటికీ చాలా దాదాపు మరి ఎక్కువ సార్లు ఒక పది పదిహేను సార్లు మీరు కలవడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క ఐదు గ్రామాలకు సంబంధించి తెలంగాణ ప్రాంతంలో కలిపే విధంగా మీరు మోడీ గారి ద్వారా ఒప్పించి మెప్పించి మరి యొక్క ఐదు గ్రామాలను ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ముఖ్యమంత్రితో పాటు ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు కూడా మాకు హామీ ఇచ్చారు. కాకపోతే ఏడాది గడిచినా కూడా ఇప్పటి వరకు వాళ్ళు మళ్ళీ మా పట్ల కూడా చూసిన సందర్భం కూడా ఎక్కలేదంటూ కూడా ముంపు బాధితులు చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఈ పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి ఉద్దండులు ఆ ఒక మంత్రులు మరి తుమ్మల గారు ఉన్నారు. మరి అదేవిధంగా ఇంకొక మంత్రి మన ఖమ్మము, మరి వీ వీరు వీరు కూడా మరి క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు ఈరోజు కేబినెట్లో. వీరు అక్కడి ప్రజలకు మరి ఖచ్చితంగా మన తెలంగాణ ప్రాంతంలో కలుపుతామని చెప్పి ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంకు రా వచ్చిన సందర్భంలో చె చెప్పారు. మరి ఇప్పటికీ పద్దెనిమిది నెలలు పూర్తి కావస్తుంది. మరి దాని మీద ఇప్పటి వరకు ఏ మాత్రము మరి చర్య పూనుకోలేదని చెప్పేసి ఆ ఒక్క ప్రజలు వాపోతూ ఉన్నారు.
అంటే పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఐదు గ్రామాల గురించి ఎప్పుడు పట్టించుకోలేదు, అధికారం పోయిన వెంటనే కపట ప్రేమలు గుర్తుకొస్తాయంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
అయితే వాస్తవంగా ఆ రోజు ఏడు మండలాలను అక్రమంగా ఇక్కడి ప్రాంతం కానీ ఇక్కడ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు వ్యతిరేకించినా కానీ ఏడు మండలాలను అన్యాయంగా అక్రమంగా కలిపిన సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది. తదుపరి పద్నాలుగు తర్వాత మనకు బీజేపీ ప్రభుత్వం రావడం జరిగింది. మరి దాని మీద సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అంటే ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి ఉన్న సంబంధాల దృష్ట్యా అది మరి సాధ్యం కాలే.
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అనేక సందర్భాల్లో భేటీ అయ్యారు. మరి ఐదు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎందుకు మరి చర్చ జరగలేదు అనుకుంటున్నారు?
అయితే వాస్తవంగా ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీరు ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు కూడా వారిద్దరి మధ్య ఒక సమన్వయం, అంటే వారిద్దరి మధ్య ఒక మంచితనం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి ఇంతవరకు ఆ చర్చ ఎందుకు రాలేదు అనేది విషయంలో ఈరోజు ఈ గ్రామాలు ఐదు గ్రామాల ప్రజలు కూడా వాపోతూ ఉన్నారు. ఇంత మంచి కమ్యూనికేషన్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో కలిపే విధంగా రేవంత్ రెడ్డి గారికి బాధ్యత ఉన్నది, ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఆ యొక్క గ్రామ ప్రజలు మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.